Again welcome back to burning topic. Tehreek Taliban Pakistan పాలు పోసి పెంచిన కలియుగ కాలనాగులు. ఆఫ్ఘన్లో తిష్టవేసిన సోవియట్లను తరిమేందుకు తాలిబాన్లను తయారు చేశాం, మేం తయారు చేసిన వారే అమెరికాను నాటోను కూడా ఓడించారంటూ పాక్ పాలకులు అప్పట్లో మీసాలు మెలేశారు. ఇక తాలిబాన్ మూకలు ఇండియాపై దృష్టి పెడతాయని బెదిరింపులకు కూడా దిగారు. కానీ వారి అంచనాలు ఒక్కసారిగా తిరగబడ్డాయి. ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారన్నట్టుగా తాలిబాన్ల గురి చివరికి పాకిస్తాన్ వైపే తిరిగింది. రెండేళ్లుగా టీటీపీ చేస్తున్న దాడులతో ఇస్లామాబాద్ ఉక్కిరి బిక్కిరవుతోంది. తాజాగా మరోసారి పాక్ ఆర్మీని టీటీపీ టార్గెట్ చేసింది. ఇరుపక్షాల దాడుల్లో దాదాపు 20 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడుల తర్వాత ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య మరోసారి యుద్ధ వాతావరణం నెలకొంది. ఇంతకు పాకిస్తాన్లో అసలేం జరుగుతుంది? తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ను ఎందుకు వెంటాడుతోంది? Watch this story.
భారీ ఉగ్రదాడులతో మరోసారి పాకిస్తాన్లో హై టెన్షన్. పాకిస్తాన్ ఆర్మీ లక్ష్యంగా భీకర దాడులు చేసిన టీటీపీ. పాకిస్తాన్ చేసిన ఉగ్రవాద పాపాలు పండుతున్నాయా? తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్. సింపుల్ గా షార్ట్ కట్ లో చెప్పాలంటే టీటీపీ. పాక్ ఎంచుకున్న ఉగ్రవాద వ్యూహంలో ఇది కూడా ఒక భాగం. సరిగ్గా 3 ఏళ్ల క్రితం ఈ సంస్థ గురించి పాకిస్తాన్ పాలకులు గొప్పగా చెప్పుకున్నారు. ఆఫ్ఘనిస్తాన్లో తిష్టవేసిన సోవియట్లను తరిమేందుకు తాలిబాన్లను తయారు చేశాం, మేం సిద్ధం చేసిన తాలిబాన్లే అమెరికాను నాటోను ఓడించారంటూ మీసాలు మేలేశారు. ఇక తాలిబాన్ మూకలు భారత్ పైన దృష్టి పెడతాయని బెదిరింపులకు తెగబడ్డారు. కానీ వారి అంచనాలు తిరగబడ్డాయి. ఎవరైతే తమ ప్రత్యర్థి అంతు చూస్తారని సంబరపడ్డారో ఇప్పుడు వాళ్లే శత్రువులయ్యారు. పొరుగు దేశాల్లో రక్తపాతం సృష్టిస్తారనుకుంటే పాకిస్తాన్నే రక్తసిక్తం చేసేస్తున్నారు. దీనంతటికీ కారణం తాము మద్దతిచ్చిన ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లతో ఈ తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ గ్రూప్ చేతులు కలపడమే. అలా కలిసిన చేతులు 3 ఏళ్లుగా పాక్లో మారణహోమం సృష్టిస్తూనే ఉన్నాయి. తాజాగా మరోసారి ఖైబర్ పఖ్తుంఖ్వాలో అలాంటి రక్తపాతమే జరిగింది. ఖైబర్ పఖ్తుంఖ్వాలో పాకిస్తాన్ ఆర్మీనే లక్ష్యంగా టీటీపీ విరుచుకుపడింది. ఈ దాడుల్లో 6 పాక్ సైనికులు మరణించారు, మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. ఈ దాడుల్లో 12 మంది టీటీపీ తాలిబాన్లు కూడా హతమయ్యారు. అర్ధరాత్రి దక్షిణ వజీరిస్తాన్ జిల్లాలోని లాతా తహసీల్లోని మిస్టా గ్రామంలోని భద్రతా పోస్టుపై టీటీపీ తాలిబాన్లు దాడి చేశారు. మరోవైపు ఈ ప్రాంతంలో టీటీపీ ఇంతకు ముందు కూడా భద్రతా దళాలని లక్ష్యంగా చేసుకుని అనేక దాడులకు పాల్పడింది. ఈ దాడులు మరోసారి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య చిచ్చుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ టీటీపీకి ఆశ్రయమిస్తోందని పాకిస్తాన్ ప్రభుత్వం నిరంతరం ఆరోపిస్తూనే ఉంది. దానిని ఆఫ్ఘన్ తాలిబాన్ ప్రభుత్వం ఖండిస్తూ వస్తోంది. 2021లో కాబూల్లో తాలిబాన్ ప్రభుత్వాన్ని హస్తగతం చేసుకున్నప్పటి నుంచి పాకిస్తాన్లో తీవ్రవాద ఘటనలు పెరిగాయి. ఈ కారణంగా ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి ఆఫ్ఘన్ ప్రభుత్వం సహాయం చేస్తుందనే దాని ఆశల్ని తాలిబాన్లు దెబ్బతీశారు. ఈ దాడుల కారణంగా ఇటీవల ఇరు దేశాల మధ్య సంబంధాలు ఉద్రిక్తంగా మారాయి. దీనికి ప్రధాన కారణం టీటీపీ. సరిహద్దులో టీటీపీ పాకిస్తాన్ ఆర్మీ మధ్య నిత్యం ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. టీటీపీ అనేక తీవ్రవాద సంస్థల సమ్మేళనంగా 2007లో స్థాపించబడింది. పాక్ ప్రభుత్వం ఈ నిషేధిత సంస్థని ఫిత్నా అల్ ఖవారీజ్ గా అధికారికంగా ప్రకటించింది. నిజానికి టీటీపీ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ తానులోని ముక్కే.
1990లో తాలిబాన్లతో కలిసి సోవియట్ యూనియన్ పై వీరు పోరాడారు. 2001 సెప్టెంబర్ 11న ట్విన్ టవర్లపై దాడి తర్వాత అమెరికా ఉగ్రవేటకు పాకిస్తాన్ మద్దతు తెలిపింది. దీనిని పాక్లోని తాలిబాన్ సానుభూతి పరులు వ్యతిరేకించారు. 2007లో దీనిని స్థాపించారు. ఇది ఆఫ్ఘన్ తాలిబాన్లతో కలిసి పనిచేస్తోంది. 2021లో ఆఫ్ఘన్ నుంచి అమెరికా, నాటో బలగాలు వెళ్లిపోయాక బలపడింది. టీటీపీ అధినేత నూర్వలీ మెహసూద్ ఆఫ్ఘన్లోనే తిష్టవేసి తన కార్యకర్తల్ని నడిపిస్తున్నాడు. ఆఫ్ఘనిస్తాన్లో అధికారం దక్కించుకునే వరకు అక్కడి తాలిబాన్లు పాకిస్తాన్ కనుసన్నల్లోనే ఉండేవారు. అమెరికా నుంచి అధికారం దక్కించుకున్నాక నాటి Pak ISI chief Faiz Hameed Kabul వెళ్లి అక్కడ ప్రభుత్వ ఏర్పాటుకు తాలిబాన్లకు మార్గదర్శకత్వం చేసి మరీ వచ్చాడు. దాదాపు 18 నెలలు గడిచాక పరిస్థితులు వ్యతిరేకంగా మారాయి. దాదాపు 2600 కిలోమీటర్ల పొడవు కలిగిన డ్యూరాండ్ లైన్ వద్ద పాకిస్తాన్తో ఉన్న సరిహద్దు వివాదంపై ఆఫ్ఘన్ తాలిబాన్లు దృష్టి పెట్టారు. తొలుత ఈ సరిహద్దులో కంచె వేద్దామని పాక్ యత్నించిన తాలిబాన్లు ఆ ప్రయత్నాలను అడ్డుకున్నారు. ఖైబర్ పఖ్తుంఖ్వాలోని పష్తూన్ ప్రాంతాలు పాక్ ఏలుబడిలోకి వెళ్లిపోయాయని, అవి తమకే చెందుతాయని ఆఫ్ఘన్ తాలిబాన్లు వాదిస్తున్నారు. నిజానికి టీడీపీ అసలు లక్ష్యం పాకిస్తాన్ను ఆక్రమించి షరియా చట్టం అమలు చేయాలన్నదే. ఈ క్రమంలోనే బలం కోసం ఎదురు చూస్తూ వచ్చింది. ఎప్పుడైతే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు అధికారం చేపట్టారో అప్పుడే టీడీపీకి 1000 ఏనుగుల బలం వచ్చింది. అక్కడ మొదలు పాకిస్తాన్పై దాడులు చేస్తూనే ఉంది. Pak Institute of Peace Studies లెక్కల ప్రకారం 2020 ఆగస్టు నుంచి 2021 ఆగస్టు వరకు 165 ఉగ్రదాడులు జరగ్గా 294 మంది మరణించారు. 2021 ఆగస్టు నుంచి 2022 ఆగస్టు వరకు 250 ఉగ్రదాడుల్లో 433 మంది మరణించారు. ఈ రెండేళ్ల కాలంలో పాకిస్తాన్లో టీటీపీ సృష్టించిన రక్తపాతం గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఓవరాల్ గా ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా సేనల నిష్క్రమణ తర్వాత పాకిస్తాన్లో ఉగ్రదాడులు 50% పైగా పెరిగాయి. వీటిలో చాలా వరకు టీటీపీ చేసినవే. సింపుల్ గా చెప్పాలంటే ఒకప్పుడు ఆత్మాహుతి దాడులతో ప్రపంచాన్ని భయపెట్టిన పాక్ ఇప్పుడు అవే దాడులతో అల్లడిపోతోంది. దాడులు మాత్రమే కాదు, పాకిస్తాన్ భూభాగాన్ని విభజించి పాలిస్తున్నారు టీటీపీ తాలిబాన్లు. 2022లో పాకిస్తాన్ తాలిబాన్లు తమదిగా చెప్పుకుంటున్న ప్రాంతాన్ని రెండు భాగాలుగా విభజించారు. వీటిలో గిల్గిట్, బాల్టిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్ని కలిపి ఉత్తర ప్రావిన్స్ గా, పాక్లోని పంజాబ్ ప్రావిన్స్ సరిహద్దు వరకు ఉన్న ప్రదేశాన్ని దక్షిణ ప్రావిన్స్ గా విభజించారు. ఇదే సమయంలో పాక్ అత్యంత కీలకమైన పంజాబ్ ప్రావిన్స్ లోని డేరా ఘాజీ ఖాన్ ప్రాంతాన్ని కూడా తమదిగానే చెబుతోంది టీటీపీ. అసలే ఆర్థిక రాజకీయ సంక్షోభంతో ఉక్కిరిబిక్కిరవుతున్న పాకిస్తాన్ కు ఉత్తర పాకిస్తాన్లో టీటీపీ రూపంలో సమాంతర ప్రభుత్వంతో ఏం జరుగుతోందో అర్థం కాని పరిస్థితులు ఏర్పడ్డాయి. మొత్తంగా విద్వేషం, విభజన పునాదులపై పురుడు పోసుకున్న పాకిస్తాన్ ఇన్నేళ్లుగా చేసిన పాపాలు ఇప్పుడు పండుతున్నాయి. పొరుగుదేశం వినాశనమే తమ ఏకైక విదేశీ విధానంగా పనిచేస్తూ భారత్పై అనేక రూపాల్లో కుట్రలు చేస్తూ వచ్చిన దేశం ఇప్పుడు కర్మఫలం అనుభవిస్తోంది. మనం ఒకరికి మంచి చేస్తే మనకు కూడా మంచి ఎదురవుతుందని, చెడు చేస్తే చెడే ఎదురవుతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇన్నేళ్లుగా ఇండియాపై పాకిస్తాన్ చేసిన కుట్రలకు తగిన మూల్యం ఇప్పుడు మరో రూపంలో చెల్లించుకుంటోంది. లష్కరే, జైషే మొహమ్మద్ వంటి ఉగ్రవాద ముఠాలు భారత్పై ఉసిగొల్పి సంబరాలు చేసుకున్న పాకిస్తాన్ చివరికి తాను పాలు పోసి పెంచిన ఉగ్రవాదంతోనే అల్లాడిపోతోంది. అంతేనా, కశ్మీర్లో వేర్పాటువాదాన్ని ప్రోత్సహించి మన దేశంలో సమస్యలు సృష్టించిన పాకిస్తాన్ బలూచిస్తాన్ రూపంలో వేర్పాటువాదాన్ని ఎదుర్కొంటోంది. బలూచి ఉద్యమకారులు పాకిస్తాన్ సైనికుల బలగాలే లక్ష్యంగా ఇటీవల భారీ విధ్వంసాలకు పాల్పడుతున్నారు. ఇలా భారత విషయంలో చేసిన ప్రతి పాపానికి రెట్టింపు మరో రూపంలో పాకిస్తాన్ అందుకుంటోంది.